ఈరోజు ఆనపకాయ పులుసు చేస్తున్నానండి. ఆనపకాయ ముక్కలు, ములక్కాళ్ళు, 2 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కాదులేండి, అవి పండిపోయాయి. అయితే ఇందులో ఇంకా చిలకడ దుంపలు ఉంటే వేసుకుంటే బాగుంటుంది, ప్రస్తుతం లేవు. ఇలా కడాయి పెట్టుకుని ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి పోపండి. పోపు వేగింది, ముక్కలు వేసేసుకున్నాను. తగినంత ఉప్పు, పసుపు వేసేసుకుని ఒక్క నిమిషం వేగనిచ్చి కాసి నీళ్లు పోసేసుకోవాలండి. ఈ పాటి చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. కొత్త కుక్కరు వాడుతున్నప్పుడు చూపించమని అడిగారండి. టమాటో పప్పు పెడుతున్నాను ఈరోజు. ఇదిగో ఇంకా పప్పు వండాక చూపించానే, మరి చాలాసార్లు చూపించా పప్పు. ఇదిగోనండి ముక్క ఉడికిపోయింది. ఇందాక మీకు చూపించిన చింతపండు పులుసు పోసుకున్నాను. కొంచెం 2 స్పూన్ల పైన బెల్లము పొడి వేసుకున్నాను. కొంచెం తీపి ఉంటేనే బాగుంటుంది. ఒక అర స్పూన్ నీళ్ళల్లో కలిపి వరిపిండి వేసుకోవాలి. ఈ ఆనపకాయ పులుసు చాలా బాగుంటుందండి, తప్పకుండా చేసుకోండి. ఇందులో ఒక ముద్దపప్పు కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను ఈరోజు టమాటో పప్పు చేస్తున్నాను కొత్త కుక్కర్లో. కుక్కర్ పెట్టడం చూపించాను కదా మీకు. అయితే పప్పు ఉడికాక కూడా చూపిస్తాను. పప్పు ఎందుకు చూపించను అన్నాను అంటే, టమాటో పప్పు చాలాసార్లు 2-3 సార్లు అప్లోడ్ చేశాను. అస్తమాను చూపించాను అనుకోండి, మీ మీద చెప్పిందే చెప్పినట్టు బోరింగ్గా ఉంటుంది, అంతకన్నా ఏమీ లేదు. ఈ ఆనపకాయ పులుసు మాత్రం చాలా బాగుంటుందండి. నేను ఈ విధంగా చేస్తాను. చిలకడ దుంప వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోనండి బుజ్జి కుక్కర్లో ఉడికిపోయిన టమాటో పప్పు చూపించినాను కానీ మళ్ళీ చూపిస్తున్నాను. అయితే పప్పు వచ్చి నేను ఎప్పుడూను ఏ పప్పుకైనా మామిడికాయ పప్పు, టమాటో పప్పు, దోసకాయ పప్పు వీటికి ఒక పావు గంట 20 నిమిషాల ముందు పప్పు నానబెట్టేసుకుంటానండి. అప్పుడు మనకి పప్పు బాగా చక్కగా అవుతుంది. ఇదిగో ఇది వచ్చి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, వెల్లుల్లిపాయలు పోపండి. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకుంటే మళ్ళీ ఇంగువ వాసన, పోపు అంతా చక్కగా పప్పు పట్టి చాలా రుచిగా ఉంటుందండి. ఈ స్టీల్ కుక్కరు నాకు 2 లీటర్లు చిన్నది ఉండేది ఇదివరకు, అల్యూమినియంది. అయితే ఇప్పుడు అందరూ పులుపు టమాటో, గోంగూర ఇవన్నీ కుక్కర్లో వద్దంటున్నారు కదా, అందుకని అల్యూమినియం దాంట్లో వద్దంటున్నారని స్టీల్ది తీసుకున్నాను. పైగా ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. మీరు కూడా తప్పకుండా తీసుకోండి, ఆల్రెడీ ఉంటే ఓకే. ఈరోజు టమాటో పప్పు, ఆనపకాయ పులుసు ఇది అయిపోయిన తర్వాత పొటాటో ఫ్రై చేయాలి. ఉంటాను మరి, మీ Vijaya Pannala.